హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ వచ్చి Jeevala Radham యూట్యూబ్ ఛానల్. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ మేకలు, మేకపోతులు, మేకపిల్లలు రేట్లు ఎలా ఉన్నాయి ఏందనేది ఒకసారి అడిగి కనుక్కుందాం. అన్న, ఈ మేకలు మీవా? ఏం చెప్పావునా ఈ జత? ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి జత మేకలు వచ్చేసి ముప్పై వేలు చెప్తున్నారన్న. పిల్లలు ఉన్నాయా? ఒట్టి మేకలే ముప్పై వేలా? ఓకే, ఈ జత మేకలు ముప్పై వేలు అంట. పిల్లలు పిల్లలు ఏం లేవంట. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక కట్ట చూద్దాం. ఇవి ఎవరి అన్న? మీవేనా? ఏం చెప్పావునా?
ఐదు అరవై వేలు చెప్పాను.
ఐదు మేకలు అరవై వేలా? ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి ఐదు మేకలు అరవై వేలు చెప్తున్నారన్న. ఇవైతే బాగున్నాయి. ఇవైతే మేకలు బాగున్నాయి జంపులుగా. రేటు కూడా కొంచెం కన్వీనియంట్గానే ఉన్నాయి. అంటే వాళ్ళు చెప్పిన రేటు కదా కాదు కదా, మనం రేట్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి కాబట్టి కన్వీనియంట్గా ఉందని చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకో కట్ట అడుగుదాం. ఓకే ఫ్రెండ్స్, అవి అయిపోయినాయి. ఇంకో కట్ట తీసు ఇంకో కట్ట ఉన్నాయి చూద్దాం. ఇవి ఎంత చెప్తున్నాడో బాబాయ్ని అడిగి ఒకసారి కనుక్కుందాం. బాబాయ్ ఏం చెప్తున్నావు? ఇవి జత పదహారా ఇవా? ఓకే ఫ్రెండ్స్, ఈ మేకలు వచ్చేసి జత పదహారు వేలే చెప్తున్నాడు. ఇవైతే బాగా తక్కువ రేట్లోనే అయితే ఉన్నాయి. ఎవరైనా వస్తే గూడూరు సంతలో ఈ బాబాయ్ అమ్ముతుంటాడు, ప్రతి వారం ఉంటాడు. చాలా తక్కువగా చెప్తున్నాడు రేట్లు అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇంకో కట్ట చూద్దాం. ఈ మేకలు ఎవరు బాగున్నాయా?
అది ఆయన అడుగు పెద్ద ఆయన.
అరే ఈ మేకలు మీవా? ఏం చెప్పావన్నా? జత మూడు
మూడు యాభై ఐదు వేలు చెప్పాను.
పక్కన అన్న మేకలు బాగున్నాయి. ఈ మూడు మేకలు వచ్చేసి ఎంత? యాభై ఐదు వేలా?
యాభై వేలు.
యాభై ఐదు. ఈ మూడు మేకలు వచ్చేసి యాభై ఐదు వేలు చెప్తున్నాడు. ఇవి వచ్చి అమ్మలు తినే మేకల్లాగా ఉన్నాయి, బాగా జంపులు కానీ బాగున్నాయి. ఓకే, అవన్నీ ఇంకొక కట్టు ఉన్నాయి. ఈ మూడు మేక ఇవి ఏం చెప్తున్నావునా?
ముప్పై ఏడు వేలు చెప్పు.
ముప్పై ఏడు వేలా? ఈ మూడు వచ్చేసి ముప్పై ఏడు వేలు అంట. ఈ మేకలు వచ్చేసి అన్నవి, ఈ మేకలు కూడా అన్నవేను. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక బ్యాచ్ చూద్దాం ఏం చెప్తారు. అక్కడ మేకపోతులు ఉన్నాయి. సర్లే ఫస్ట్ మేకలు ఇద్దాం.
ఆన్ చేయాలా?
ఇవి వచ్చేసి మేకపోతు పిల్లలు. ఇవి వచ్చేసి మూడు నెలలు నాలుగు నెలలు ఉన్నట్టున్నాయి. ఈ రేట్లు ఏం చెప్తున్నాడు ఏందని ఒకసారి అన్నాడు కొనుక్కుందాం. అన్న ఇవి ఎంత అన్న జత?
పదిన్నర పదిన్నర.
పదిన్నర వెయ్యా?
ఇవి వచ్చేసి జత వచ్చేసి పదివేల ఐదు వందలు అంట. జత వచ్చేసి పదివేల ఐదు వందలు చెప్తున్నారు. చూడండి ఒకసారి పిల్లలు ఎలా ఉన్నాయి ఏందనేది. ఇవి వచ్చేసి కటింగ్ పర్పస్ పోతులు ఉన్నాయి. ఇవి ఎంత చెప్తున్నాడు ఏందని ఒకసారి కనుక్కుందాం. అన్న ఏం చెప్తున్నావు అన్న? ఇవి
దీని అడుగు పొద్దున్న పదిహేడుకి అడిగారు, ఇప్పుడు పదిహేనుకి అడుగుతారు.
పొద్దున పదిహేడు అడిగి ఇప్పుడు పదిహేను అడుగుతున్నారా? ఓకే. ఈ కూర పిల్ల
ఇది ఎవరు అడగలేదు.
నువ్వు ఎంత చెప్తున్నావు?
ఏది ఇక పదహారు చెప్పిన,
ఇది ఇది పదహారు వేలు చెప్తున్నావా? ఓకే, ఇది పదిహేను, ఇది పదహారు చెప్తున్నాడు అంట. ఈ నల్లపోతనా
నలకపోతే పదమూడు చెప్పు,
పదమూడు వేలా? ఓకే ఫ్రెండ్స్, నల్లపోత వచ్చేసి పదమూడు వేలు చెప్తున్నాడు అంట.
పన్నెండున్నరకు అడిగారు
పన్నెండు పన్నెండున్నరకు అడిగారు ఈ పోతని.
పొద్దున, ఇప్పుడు కాదులే,
పొద్దున అడిగారా?
ఇప్పుడు ఎండబడిందా?
ఎండబాడి ఇంకా తక్కువగా అడుగుతున్నారా?
తక్కువ అడుగుతారు. ఆ ఏడు ఏళ్ళకు అడుగుతున్నా పెద్ద ఆయన. ఆయన ఫోటో కొడుతున్నా.
హాయ్ ఫ్రెండ్స్, ఈ బ్యాచ్ వచ్చేసి రెండు ఆరు మేకలు ఒక పిల్ల అయితే ఉంది. ఇవి రేట్లు ఏం చెప్తున్నాడు ఏందనేది ఒకసారి బాబాయ్ని అడుగు కనుక్కుందాం. ఓ బాబాయ్ ఏం చెప్తున్నావు రేట్లు?
ఇవి ముప్పై మూడు చెప్పిన మూడు.
మూడు కలిసి ముప్పై మూడు వేలా?
ఇవి నాలుగు వచ్చి ముప్పై ఒకటి.
ఈ నాలుగు ముప్పై ఒక వెయ్యా?
రెండు కోతల్లో రెండు మేక.
ఇవి కలిసిపోయా. రెండు మేక పిల్లలు, రెండు
వీడు పాయిరా
రెండు మేకలు రెండు పిల్లలు వచ్చేసి ముప్పై ఏడు వేలా?
అయ్యా ముప్పై ఒకటి చెప్పు.
ముప్పై ఒక వెయ్యా? రెండు మేక పిల్లలు రెండు మేకలు వచ్చేసి ముప్పై ఒక వెయ్యి అంట. ఈ మూడు మేకలు వచ్చేసి ముప్పై రెండు వేలు చెప్తున్నాడు ఈ బాబాయ్.
ముప్పై రెండు
ఈ బాబాయ్ ప్రతి వారం అయితే ఇక్కడే మే మేకలు అమ్ముతుంటాడు. డైలీ తీస్తున్నాము, కాకపోతే ఫేస్ చూపించలేదు, ఈరోజు చూపిస్తున్నా. మీరు కావాల్సి ఉంటే
వేసుకో.
ప్రతి వారం సంతలో ఉంటాడు, ఒకసారి చూసుకొని కనుక్కో కొనుక్కోవచ్చు. ఇవి వచ్చేసి ఇంకొక కట్ట కంచి మేకలు ఉన్నాయి. ఈ కంచి మేకలు అంటే పొట్టి పొట్టి మేకలు. ఈ రేట్లు ఏం చెప్తున్నాడు ఏందనేది ఒకసారి కనుక్కుందాం. అబ్బాయి ఏం చెప్తున్నావు ఇవి
ఈ పద్నాలుగున్నర వెయ్యి చెప్పిన
జత? ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి జత వచ్చేసి పద్నాలుగున్నర వెయ్యి చెప్తున్నాడు అంట. ఇవి కూడా ఆ బాబాయ్ అంట. ఈ బాబాయ్ దగ్గర అన్నీ దొరికేలాగా ఉన్నాయి. ఈ జత ప్రైజ్ వచ్చేసి పద్నాలుగున్నర వెయ్యి అంట. పద్నాలుగున్నర అంటే పద్నాలుగు వేల ఐదు వందలు.
హాయ్ ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి నాలుగు నెలలు ఐదు నెలలు మేకపోతు పిల్లలు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇవి రేట్లు ఏం చెప్తున్నాడు ఏందనేది ఒకసారి అడిగి కనుక్కుందాం. బాబాయ్ మీ అవి ఏం చెప్పున్నారు ఇవి
ఈ పదివేలు చెప్పాను అయ్యా.
జత? ఓకే, ఒక జత అయితే పదివేలు చెప్తున్నారు. ఎంత అడిగారా బాబాయ్
ఏడు వేలు ఏడున్నర వెయ్యికి.
జత? అబ్బా, మరీ ఘోరంగా అడిగారా. ఇవైతే పదివేలు చెప్పాడంట, ఏడు వేలకి ఏడున్నర వెయ్యికి అయితే అడుగుతున్నారంట. కానీ గిట్టుబాటు కాదని అయితే ఇవ్వలేదంట. ఓకే ఫ్రెండ్స్, ఇంకొకటి చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఈ బ్యాచ్ అయితే అమ్ముడు పోలేదని వాపస్ అయితే చేస్తున్నారు, మళ్ళీ బండికి లోడ్ చేస్తున్నారు.
లేదు రూపాయి రెండు రూపాయలు గొర్రెలు మేకలు.